ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడు మనం చలికాలంలో ఉన్నాం. చలికాలం చాలామందికి స్కిన్ దురదలు రావడం, పగలడం, లేకపోతే మడతలు పడడం ఇవన్నీ జరుగుతాయండి. దీని నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? ఈ చలి అనేది చాలా ప్రమాదకరమైందండి. ఎందుకంటే మనం తట్టుకోలేనంత చలిలో కనుక ఎక్కువసేపు ఉండిపోతే అది స్లోగా స్టెప్ బై స్టెప్ కింద, అంటే టైం గడిచే కొలది దాని ప్రభావం బయటపడుతుంది. అంతే తప్ప ఆ రోజు పర్వాలేదులే, చలిలోంచి మనం ఇంట్లోకి వచ్చేసాం, ఒక రగ్గు కప్పుకున్నాం, లేకపోతే మంచి స్వెటర్ వేసుకున్నాం, ఇప్పుడు వేడిగానే ఉంది కానీ అనుకుంటారు. కానీ మీరు ఎక్కువసేపు మీరు భరించలేనంత చలిలో ఉండటం వల్ల లోపల అది అనేక రకాలైన డ్యామేజ్ చేస్తుంది అన్నమాట. మీ చర్మం లోపలైతే, మీ ఊపిరితిత్తుల లోపల, ఇటువంటి చోట్ల మీకు కొంత డ్యామేజ్ చేస్తుందండి. ముఖ్యంగా ఈ చర్మం మడతలు అనేది ఎవరికి ఉంటుందంటే సన్నగా ఉన్న వాళ్ళకి, లో వెయిట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందండి ఇది. ఎందుకు అంటే వాళ్ళ అప్పర్ లేయర్లో స్కిన్ లోపల ఫ్యాట్ లేకపోవడం వల్ల ఈ చలి ప్రభావం అనేది డెప్త్కి వెళ్ళిపోతుంది ఇమీడియట్గా. అదే లావుగా ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, చర్మం పైన మొత్తం బాడీ అంతా ఫ్యాట్ ఉందనుకోండి, వాళ్ళకి వాళ్ళ మీద చలి ప్రభావం అనేది అంత ఎక్కువ చూపించలేదండి. ఈ సన్నగా ఉన్న వాళ్ళ మీద ఏమవుతుందంటే ఫ్యాట్ తక్కువ ఉండటం వల్ల చాలా ఎఫెక్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. అందులో హైదరాబాద్లో మన వాతావరణం ఎలా ఉందంటే డ్రై స్కిన్ వాతావరణం, పొల్యూషను ఒక విధంగా చెప్పుకోవాలంటే హైదరాబాద్లో అదృష్టం ఏంటంటే ఈ డ్రై క్లైమేట్ వల్ల ఎన్ని వాహనాలు ఉన్నా కూడా, ఇంత అతిగా పాపులేషన్ ఉన్నా కూడా కొన్ని ఏరియాల్లో, కూకట్పల్లి లాంటి ఏరియాల్లో ఆ వచ్చిన పొల్యూషన్ ఎక్కువగా అప్పర్ లేయర్స్కి వెళ్ళిపోతుందండి. అదే కనుక మంచు ఉండి కనుక ఆ పొల్యూషన్ కింద ఉండిపోతే మనం ఢిల్లీ కంటే దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండేవాళ్ళమేమో. అక్కడేమవుతుందంటే మాయిశ్చర్ ఎక్కువ ఉంది హిమాలయాల దగ్గర కాబట్టి, అటు నుంచి వచ్చే గాలులు కానీ ఇంకోటి కానీ, బాంబే నుంచి వచ్చే గాలులు, సముద్రం నుంచి వచ్చే గాలులు కానీ వాటి ప్రభావం వల్ల ఏదైనా కానీ అక్కడ మాయిశ్చర్ ఎక్కువ ఉంటుందండి. మన హైదరాబాద్లో మాయిశ్చర్ తక్కువ ఉంటుంది అక్కడతోటి పోల్చుకుంటే. అందుకు బరువు ఉండదు. వాతావరణంలో తేమ ఎక్కువ ఉండకపోవడం వల్ల వాతావరణంలో బరువు అనేది ఉండదండి. లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ పొల్యూషన్ అంతా తొందరగా పైకి వెళ్ళిపోతుంది. కానీ ఆ డ్రై క్లైమేట్ అనేది శరీరం మీద చాలా ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది. కొంతమంది వస్తూ ఉంటారు ఆంధ్ర నుంచి, అటువైపు నుంచి, వైజాగ్ కానీ సముద్రపోటు నుంచి వచ్చిన వాళ్ళు హైదరాబాద్ సమ్మర్లో వస్తే మే నెలలో కనుక మా పెదాలు పగిలిపోతున్నాయి, చేతులు పగిలిపోతున్నాయి, అరికాళ్ళు పగిలిపోతున్నాయి అంటారు. బాగా పగిలిపోయి బ్లడ్ వచ్చేసేటంత పగిలిపోతాయి చాలామందికి. ఎందుకు అంటే ఇక్కడ వాతావరణానికి అలవాటు పడక.
ఇక్కడ వాతావరణం డ్రై క్లైమేట్ కాబట్టి బాడీలో ఉన్న నీటిని లాగేస్తుంది బయటికి. లాగేయడం వల్ల ఈ చలికాలంలో మీకు అనేక రకాల చర్మ వ్యాధులు కానీ, దురద కానీ, ఈ టైంలో మన శరీరంలో పిత్తం కూడా ఎక్కువ అవుతుందండి శీతాకాలంలో శరీరంలో. అందుకేంటంటే ఈ పైత్యం అనేది పెరగడం వల్ల కూడా దురదలు, స్కిన్ పగిలిపోవటం, అనేక రకాల సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి అన్నమాట. అప్పుడు మీరు ఏం చేయాలి? ఆముదం నెంబర్ వన్ మెడిసిన్ అండి. అంటే డ్రై అవ్వకుండా ఉండాలి చర్మం అంటే ఆముదం చాలా బాగా పనిచేస్తుందండి. ఉత్తి ఆముదం అయితే మళ్ళీ స్మెల్ బాగోదు కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఆముదము ప్లస్ కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె, ఆముదం, కొబ్బరి నూనె మూడు కలుపుకోవడం కానీ, లేదు మీ మీ ఇంట్లో వెన్నపూస ఉంది లేకపోతే మేగడ ఉంది, అందులో కొద్దిగా ఆముదం కలుపుకుని బాగా మలాయి కింద దాన్ని నూరుకుని బాగానే బాగా కలుపుకుని దాన్ని మీ శరీరం అంతా రాసుకుని ఏ అయితే ఘాటు ఎక్కువ ఉన్న కెమికల్ సబ్బులు ఉంటాయో అలాంటి వాటితోటి కాకుండా ఒక నలుగు పిండితోటి కానీ, సీకాయ సబ్బుతోటి కానీ ఇటువంటి వాటితోటి స్నానం చేయండి. ఈ కెమికల్స్ ఎక్కువ ఉన్నాయి, బాగా మడ్డి వదిలిపోతుంది ఒంటి ఉన్నదని వాడటం వల్ల ఏమవుతుందంటే ఈ చర్మం పైన ఉన్న జిడ్డు అనేది వదిలిపోతుంది. ఏదో మాయిశ్చరు ఒక గమ్ము లాంటి జిగురు లాంటిది ఉంటుందో జిడ్డు అంటాం మనం. ఆ జిడ్డు ఆయిలీ స్కిన్ అంటారు చూసారా, ఆ ఆయిలీ స్కిన్ కూడా డ్రై అయిపోతుంది మీరు అతిగా సబ్బు రాయడం వల్ల. అలా కాకుండా ఏదైతే మీకు దుర్వాసన ఉంటుందో శరీరంలో ఉండే ప్రైవేట్ పార్ట్లో ఉండే దుర్వాసన పోవడానికి లైట్గా కెమికల్ తక్కువ ఉన్నది న్యాచురల్ సబ్బు వాడుకోండి. మీరు ఉదయం లేవగానే ఇది బాగా ఒళ్ళంతా మసాజ్ చేసుకుని ఈ ఆయిల్ తోటి నేను ఏదైతే చెప్పానో ఇప్పుడు మేగడ ఆముదం కానీ, లేకపోతే ఆముదం కొబ్బరి నూనె కానీ, లేదు కొబ్బరి నూనె ఆముదం నువ్వుల నూనె కానీ ఇలాగ ఏదైనా బాగా కలుపుకుని ఒళ్ళంతా రాసుకోండి. రాసుకుని ఒక టూ త్రీ అవర్స్ వదిలేసిన తర్వాత స్నానం చేయండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ మాయిశ్చర్ బాడీ మీద ఉండిపోవడం వల్ల మీకు ఏదైతే చలిగాలుల వల్ల ఇబ్బంది కలుగుతుందో, చర్మం యొక్క సౌందర్యం పాడైపోతుందో దాని నుంచి రక్షించుకోవాలంటే బెస్ట్ మెథడ్ అండి ఇది. అదేవిధంగా ఈ చలికాలంలో కొవ్వు పదార్థాలు ఎక్కువ తినాలి మీరు. ఆయిల్ ఎక్కువగా తినటం, నెయ్యి ఎక్కువగా తినటం, అలాగే హై ప్రోటీన్ ఉన్నాయి, కొవ్వును పెంచే ఏ అయితే ఉన్నాయో అటువంటి ఆహారాన్ని మీరు ఎక్కువగా తీసుకోవాలి. పన్నీర్ లాంటిది, నాన్ వెజిటేరియన్ తినేవాళ్ళైతే క్రాబ్, ఫిష్, లేకపోతే ప్రాన్ను ఇలాంటివి అన్నమాట, మటన్ను ఇలాంటివి ఎక్కువగా తినాలి. తిని ఈ కొవ్వు పదార్థాలు పెంచే ఏ అయితే ఫుడ్స్ ఉన్నాయో మిల్క్ ఫుడ్స్ కానీ సోయా ఇలాంటివి అన్నమాట. కానీ సోయా తినడం వల్ల చాలామందికి అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయి, తొందరగా అరగదు అది, బాగా హై ప్రోటీన్ కాబట్టి. అంచేత గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ సోయా ఆహారం అనేది తినొద్దండి. మీరు డ్రై ఫ్రూట్స్, ఆయిల్ తీయకుండా ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నమాట, అటువంటి డ్రై ఫ్రూట్స్, నూనె, వెన్నపూస ఇటువంటి బాగా ఎక్కువ వాడాలన్నమాట శీతాకాలంలో. ఒంటికి రాసుకోవాలి, లోపలికి ఎక్కువ తినాలి. తినటం వల్ల ఏమవుతుంది, ఫ్యాట్ అనేది పెరుగుతుంది మీకు స్టమక్లో కానీ లేకపోతే బై అప్పర్ లేయర్స్లో కానీ. ఎంత తినాలి అంటే మీరు శీతాకాలానికి రెండు నెలలు మొదలే ముందరే మొదలు పెట్టండి ఈ ఆహారం అనేది. మొదలుపెట్టి శీతాకాలం వెళ్ళిపోయిన ఒక నెల వరకు తిన్నారనుకోండి, ఈ చలిగాలుల ప్రభావాన్ని నుంచి మీ చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవటానికి చక్కగా ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే అందరికీ ఇష్టమే చర్మ సౌందర్యం అంటే. నేను బాగుండాలి, నా చర్మం బాగుండాలి, మడతలు పడకూడదు, పగిలిపోకూడదు, డిస్కలర్ రాకూడదు అని ఇలా ఎన్నో అనుకుంటారు అందరూ కూడా. కానీ ఈ నియమాలు పాటించారనుకోండి, అప్పుడు మీరు మీ స్కిన్ గ్లో కానీ లేకపోతే డిస్కలర్ నుంచి కానీ లేకపోతే పగిలిపోవటం నుంచి ఇటువంటి అన్నాటి నుంచి కూడా మీ చర్మాన్ని మీరు రక్షించుకోగలరు. ఇప్పుడు వేజలైనని ఇంకోటని కోల్డ్ క్రీమ్స్ అని అనేక రకాలు వచ్చినాయి. మీకు నేను చెప్పినవి ఏమీ పడలేదనుకోండి, అటువంటివి కూడా వాడుకోండి, ఏమీ పర్వాలేదు. ఏవి వాడుకున్నా కానీ మీ చర్మాన్ని, మీ శరీరాన్ని ఈ చలిగాలుల నుంచి రక్షించుకోవడానికి అందరికీ ఒక రకం పడదండి. ఇప్పుడు పూర్వం లేక లేదు, ఇప్పుడు అనేక రకాల స్కిన్స్ వచ్చినాయి, సెన్సిటివ్ స్కిన్స్ వచ్చేసినాయి చాలామందికి. పూర్వం ఏది రాసుకున్నా పడేది, ఏది తిన్నా పడేది. ఇప్పుడు ఆహారం కూడా అందరికీ సూట్ అవ్వట్లేదు అన్ని రకాలు. అదేవిధంగా క్రీములు కానీ ఆయిల్స్ కానీ, అది ఒక అద్భుతమైన ఒక కంపెనీ తయారు చేయొచ్చు, లేకపోతే ఒక అద్భుతమైన ఒక డాక్టర్ ఇవ్వచ్చు, కానీ అది అందరికీ పడుతుందని మనం చెప్పలేమండి. మనిషిని బట్టి దాని యొక్క రియాక్షన్ ఉంటుందన్నమాట, మీ చర్మాన్ని బట్టి. అందుకు అవన్నీ చెక్ చేసుకుంటా మీరు ట్రయల్గా ఏది తీసుకెళ్ళినా కూడా ఒక ట్రయల్గా వాడుకోండి. ఒక ప్లేస్లో కొద్ది ఒక వన్ ఇంచో హాఫ్ ఇంచో టూ ఇంచెస్లోనో రాసుకోండి. బాగుంది రిజల్ట్, ఏమీ తేడా లేదనుకున్నప్పుడు డెఫినెట్గా అది మీరు కంటిన్యూ చేసుకోండి. డాక్టర్ ఎంతవరకు చెప్పగలరంటే జనరల్గా చెప్తారు ఏ డాక్టర్ అయినా. అది అందరికీ ప్రతి స్కిన్ని ప్రతి నేచర్ని స్టడీ చేసి చెప్పాలంటే పెద్ద పురాణం అయిపోతుంది అనమాట. అందుకు కామన్గా చెప్పే ఈ విషయాల్ని మీరు తీసుకుని దాన్ని బట్టి మీ శరీర తత్వం, మీ స్కిన్ యొక్క సిస్టాన్ని మీకే డాక్టర్ కన్నా కూడా మీకు బాగా అబ్జర్వ్ చేసుకుంటారు కాబట్టి మీకు తెలుస్తుంది. కాబట్టి మీ చర్మానికి ఏది సూటబుల్లో అది రాసుకోండి. రాసుకుని ఈ శీతాకాలంలో చలిగాలి నుంచి మీ చర్మాన్ని కాపాడుకుని అందంగా కనపడండి. ఓకేనండి, నమస్కారం.